దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగా. Praise the Lord, hallelujah. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో మనమంతా చేరి ఆయన నామాన్ని ఘనపరచగలిగేటువంటి చక్కటి ధన్యత అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించాడు. అందరి బట్టి ప్రభు ఉన్నతమైన నామమునకు ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగా. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆధ్యాత్మిక బిడ్డలందరికీ కూడా క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరందరూ బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. బైబిల్ సభలోనే కదా, తెరిచి చూడండి. లేని పక్షాన చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాల్గొంటుంది. నేటి దిన ధ్యాన వాక్యం యోబు గ్రంథము 42వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోనూ బూడిదలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించున్నాడు. తనలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమమయుడా, మహోన్నతుడ, మీకు వందనాలు. ప్రేమగల నీ నామమును బట్టి స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక సత్యాలు, మర్మాలు తెలుసుకున్నటువంటి మార్గాన్ని సరళం చేసి నడిపిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు. ఈ దినమంతా కూడా నీ రెక్కల దాచి నడిపించండి, బలపరచండి, భద్రపరచండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. క్రీస్తునందు పిల్లల, చదవని మాటలు కొద్ది నిమిషాలు జాగ్రత్తగా మనం ధ్యానం చేయాలి. దేవుడు తన ప్రజల యొక్క విషయంలో తాను కోరుకున్న ఏ పథకాన్నైనా, ఏ ఏర్పాటైనా కూడా ఆలోచించి అమలు చేస్తాడు అనేటువంటి సత్యాన్ని భక్తుడు యోబు పూర్తిగా అర్థం చేసుకోవడం జరిగింది. ఈ పాఠాన్ని అతడు ప్రకృతి గురించి దేవుడు ఇచ్చినటువంటి సందేశం వల్ల నేర్చుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు దానిని తనకు వచ్చినటువంటి పరీక్షలకు, తను పడిన బాధలకు వర్తింపజేసుకుంటూ ఉన్నాడు.
పిల్లరాగా గమనిస్తే 38వ అధ్యాయం 2వ వచనం గత దినం ధ్యానం చేస్తాం మనం. అక్కడ దేవుడు అన్నటువంటి మాటలు యోబు భక్తుడు ఈ 43వ అధ్యాయం 3వ వచనంలో మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, నెమరు వేసుకుంటున్నాడు. వాటిని తనకు తాను వర్తింపజేసుకుంటున్నాడు.
వాటిని
చూడండి, అక్కడ మాట్లాడిన వారంతా కూడా ఏదైతే ఒప్పుకోవాల్సిన అవసరం ఉందో యోబు దానిని ఇక్కడ ఒప్పుకోవడం జరుగుతూ ఉంది. ఏమండి, దేవుని గురించి, దేవుని విధానాల గురించి వాదించేవారు ఎవరైతే ఉన్నారో దీనిని తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. తమ ఊహకు అతి దూరంగా, అతీతంగా ఉన్నటువంటి రహస్యాన్ని, దేవుని సత్యాలను, వాటిని గురించినటువంటి ఆలోచన మనుషులు చాలా తేలికగా అంతా మాకు తెలుసు అనేటువంటి విధంగా మాట్లాడేస్తారు. ఈ యోబు యొక్క స్నేహితులు అలానే మాట్లాడారు. అందుకే మాట అన్నాడు దేవుడు నిన్న, జ్ఞానం లేని మాటలు చెబుతూ ఏమని ఆలోచన జరుపుతున్న వీడెవడు అని. తమను అలాంటి వారంతా కూడా యోబులాగా ఏమండి, దేవుని దీవెన కావాలంటే తమను తాము తగ్గించుకొని దీన మనస్కుల వినయముతో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాల్సిన అవసరత చాలా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి గట్టి హల్లెలూయా. తన యొక్క ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో దేవుడు మాట్లాడిన మాటలను యోబు మరల ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. గడిచిన దినం మనం ధ్యానం చేశాం కదండి, 38వ అధ్యాయం. అక్కడ దేవుడు పలికిన ప్రతి మాట కూడా 42వ అధ్యాయంలో ప్రస్తావిస్తున్నాడు. పిల్లల ఆ రెండో వచనం తప్ప జవాబు ఇవ్వడానికి తన దగ్గర ఏమీ లేదు. యోబుకు తెలిసి వచ్చింది. ఇప్పుడు యోబు దగ్గర ఎలాంటి ప్రశ్నలు లేవండి, కేవలం జవాబు మాత్రమే. ఎందుకంటే దేవుడు గాలివానల్లో, మబ్బుల్లో, ఉరుములతో ఒక ఆకారంగా ప్రత్యక్షమై ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. ఏదేమైనా కూడా ఈ 42వ అధ్యాయంలో ఇక్కడ యోబు మాటలకు గల అర్థం ఏంటంటే, కేవలము ఏదైనా దేవుని యొక్క రూపాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాను కాదు, ఒక జ్ఞాన ప్రకాశం గల మనస్సు అంటే మనోనేత్రాలు వెలుగొందడం గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యోబులో పశ్చాత్తాపం కలుగజేసినది ఎవరైనా అతని ఎదుట ఉంచిన వారు కాదు, మరి ఏదైనా సత్యము కూడా కాదు. మరి ఏంటండి అని అంటే అతనికి సంపూర్ణంగా మరింత లోతుగా దేవుని గురించిన అనుభవం కలగడం, దేవుని పట్ల విధేయత నేర్చుకున్నటువంటి మనుషులందరి విషయంలో ఇంతే. మనస్సుకు అందినటువంటి సత్యాలు, దేవుని యొక్క ఆధ్యాత్మిక ప్రకాశము, అనుభవాలతో కూడినటువంటి గంభీరమైన జ్ఞానంగా మారుతాయి.
ఈ 6వ వచనం గమనించినప్పుడు పిల్లరా, యోబు తనను తాను అసహించుకుంటున్నాడు. ఎందుకు అంటే అక్కడ విషయం కనబడలేదు, కానీ హీబ్రూ భాషలో నేను యావగించుకుంటున్నాను, నన్ను నేను త్రోసిపుచ్చుకుంటున్నాను అంటుంది అనమాట. గతంలో తన అభిప్రాయాలన్నిటినీ, ఫిర్యాదులను దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు అసహించుకుంటున్నాడా?
తన అభిప్రాయాలన్నీ, ఫిర్యాదులను,
తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఒకవేళ అసహించుకుంటున్నాడా?
సంబంధించిన ప్రతి విషయాన్ని
లేక పరిత్యాగం వహించి తనను తాను తిరస్కరించుకుంటున్నాడా?
లేక పరిత్యాగం వహించి తనను తాను
బహుశా ఇవన్నీ కూడా అయి ఉండొచ్చు. దేవుని సన్నిధిని విధేయతతో రుచి చూడడం మనిషికి ఇక తన గురించి కానీ, తన అభిప్రాయాలు, తన చర్యలు, ఏమంటే ఇంతకు ముందు సాధించిన ఆధ్యాత్మిక విజయాలు మొదలైన వాటి గురించి కానీ ఉన్నతమైనటువంటి అంచనాలు ఏమాత్రం కూడా ఉండవు.
దేవుని విధేయతతో తన కానీ తన అభిప్రాయాలు, తన చర్యలు, ముందు విజయాలు వాటి కానీ
యోబు పశ్చాత్తాపడుతున్నాడు. దేని గురించి? గతంలో తాను అనుసరించినటువంటి న్యాయబద్ధమైన జీవితం గురించి అంటారా?
తాను అనుసరించినటువంటి న్యాయబద్ధమైన
కాదండి. ఆ జీవితం గురించి పశ్చాత్తాపడాల్సిన అవసరం లేదు అన్నట్లుగానే మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ జీవితం
గమనించిన ఉదయకాల సమయంలో ఇక్కడ ధూళి బూడిద సంపూర్ణమైన పశ్చాత్తాపన సూచనగా ఉన్నాయి.
ఇక్కడ
అప్పటి వరకు శారీరకంగా అతను బూడిదలో కూర్చున్నాడు, ఇప్పుడైతే ఆధ్యాత్మికంగా అలా కూర్చున్నాడు.
శారీరకంగా ఆధ్యాత్మికంగా
యోబు భక్తుడు తన అజ్ఞానాన్ని ఒప్పుకుంటూ దేవుని గురించి కానీ దేవునితో కానీ మాట్లాడడానికి తన అసమర్థత, అయోగ్యతను అక్కడ ఒప్పుకుంటున్నాడు.
యోబు తన జ్ఞానాన్ని కానీ కానీ మాట్లాడడానికి సమర్థత.
గమనించాలి. ఈనాడు సజీవులుగా క్రీస్తు బిడ్డలుగా ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని ఇదే.
నాడు
దేవుని ఎదుట మన అసమర్థతను మనం ఒప్పుకోవాలి. దేవుని ఎదుట మన అయోగ్యతను మనం ఒప్పుకోవాలి. తాను మాట్లాడిన వాటి విషయంలో పశ్చాత్తాపడ, ఏదైతే గతంలో మాట్లాడాడో, అంటే తన స్నేహితులు వచ్చి తనను ఓదార్చను బదులుగా బాధించిన విషయాల్లో కొన్నిసార్లు దేవుణ్ణి గురించి మాట్లాడిన మాటలు ఏమండి, పశ్చాత్తాపాన్ని, చేసిన అపరాధాన్ని అక్కడ ఒప్పుకున్నాడు. ఈ విషయాలన్నీ కూడా దేవుడు మెచ్చుకొని ఆమోదించడం జరిగింది. దేవుని స్తోత్రం కలుగును గాక. యోబు పోగొట్టుకున్న వాటన్నిటి గురించి పశ్చాత్తాపడని తానే గ్రహించగలిగిన మాటలు పలికినందుకు దేవుడు అతనిని మెచ్చుకుని ఉంటాడా? ఏమండి, కాదు. కానీ తాను తప్పుగా మాట్లాడానని యోబు ఒప్పుకున్న సంగతి దేవునికి ప్రీతికరమైంది. అందుకొరకే మునుపటి కంటే అత్యధికమైన దీవెన దేవుడు. కనుక ఉదయకాల సమయంలో మరి దేవుని ఎదుట మనము యోబు వలె ఒప్పుకోవాలి. దేవుడైన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. కొన్నిసార్లు ఆయన మన ముందు వేసిన ప్రశ్నకు లేక మన ముందు వచ్చిన ప్రశ్నకు జవాబు ఉండదు. అటువంటప్పుడు మన అసమర్థత ఏంటనేది మనకు తెలుసు కనుక దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు యోబు వలె అత్యధిక దీవెనలు మనము పొందుకుంటాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన నామానికి స్తోత్రాలు.
తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో తగిన నీ మాటలు అందించగలగడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశం బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు వింటూ బలపడుతున్నారు. మరింత బలపరిచి నీ కృప వర్ధిల్లింపచ్చి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలం నీ మహిమను జరిగించి ఘనత మహిమ సమస్త ప్రభావం మీరు పొందండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.